నమస్తే, welcome to C T V News. Mangapet మండలం మల్లూరు కేంద్రంగా స్థాపించిన లక్ష్మీ నరసింహదత్త సేనా సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నీలాద్రిపేట గ్రామ నివాసి పశువుల కాపరి గాంధర్ల నాగేష్ ఇటీవలే అనారోగ్య కారణంతో నిరుపేద కుటుంబీకుడు మరణించాడని తెలియగానే వారి కుటుంబానికి యాభై కేజీల బియ్యం, ఆయిల్ can trust ఆధ్వర్యంలో కుటుంబానికి అందించారు. భరోసాగా నిలుస్తుంది మానవతా విలువలతో ములుగు పరిసర ప్రాంతంలో నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తూ ఎన్నో కుటుంబాలను పలు విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో ట్రస్ట్ మండల అధ్యక్షులు నూతల కంటి ఈశ్వర్ చందు, నూతల కంటి గౌరీశంకర్, పూసల నరసింహారావు, చెన్నూరు సాంబయ్య, గాంధర్ల నరసింహారావు, జాడి రవి, జాడి మహేష్ ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ములుగు జిల్లా మంగపేట మండలం నీలాద్రిపేట గ్రామంలో గాంధర్ల నాగేష్ మరణం చాలా బాధాకరం. ఈ విషయం తెలుసుకున్న మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహ సేన సేవా ట్రస్టు వారు వారికి యాభై కేజీల బియ్యం, నూనె క్యాను ఇవ్వడం జరిగింది.
ఓకేనా?